మీరు పంచభూత లింగాల గురించి విన్నారా? అవి ఎక్కడున్నాయో మీకు తెలుసా? ఈరోజు మనం వాటి గురించి మాట్లాడుకుందాం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ ఐదు మూలాల్లో శివుడు విలీనమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. పంచభూతాల్లో మొదటిది పృథ్వీలింగం. పార్వతీదేవి స్వయంగా మట్టితో చేసిన లింగం. ఈ లింగం కంచిలో ఉంది. ఇక్కడ శివుడు ఏకాంబరేశ్వరుడుగా ప్రసిద్ధి. రెండవది జలలింగం. ఇక్కడ శివలింగం కింద ఎప్పుడూ నీటి ఊట ఉంటుంది. ఇది తిరువన్నాయికావల్లో ఉంది. ఇక్కడ శివుడు జంబుకేశ్వరుడిగా ప్రసిద్ధి. మూడవది తేజోలింగం. బ్రహ్మ విష్ణువులకి శివుడు అగ్నిస్తంభంగా దర్శనమిచ్చిన క్షేత్రం. ఇది తిరువన్నామలైలో ఉంది. ఇక్కడ శివుడు అరుణాచలేశ్వరుడిగా ప్రసిద్ధి. నాలుగవది వాయులింగం. ఇక్కడ దీపం గాలి లేకున్నా కదులుతూ ఉంటుంది. ఈ క్షేత్రం తిరుపతికి దగ్గరగా ఉన్న శ్రీకాళహస్తి. ఇక్కడ శివుడు శ్రీకాళహస్తీశ్వరుడిగా ప్రసిద్ధి. ఐదవది ఆకాశలింగం. ఇక్కడ లింగం ఉండదు. తెర వెనక ఖాళీ ప్రదేశమే నిరాకార శివుడిగా పూజిస్తారు. ఇది చిదంబర క్షేత్రంలో ఉంది. ఇక్కడ నటరాజస్వామి ఆకాశంలో లింగ రూపంలో కనిపిస్తాడని నమ్మకం. అందుకే చిదంబర రహస్యం అంటారు. ఈ ఐదు ఆలయాలకు వెళ్ళి దర్శించుకుంటే మన పాపాలు పోయి ఆరోగ్యం, శాంతి లభిస్తాయని నమ్ముతారు. వీటిలో మీరు ఏ ఏ క్షేత్రాలకు వెళ్ళారు? Please comment. అలానే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ.